తల్లి దివ్య చరితాన్ని విన్న వారికెల్లా దీవించి మారెమ్మ దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా.
ఎప్పుడొస్తావమ్మా?
భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా మాయమ్మ. భారతదేశాన ఆంధ్ర రాష్ట్రంలోన కృష్ణా జిల్లాలోన తిరువూరు మండలం కుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. కుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. కుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. చల్లని మనసు ఉన్న ఆ తల్లి.
శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారమ్మ తల్లి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆదివాసీ ఎరుకల గిరిజన వాడలో వెలిసింది. మరి ఆ తల్లిని ఇక్కడున్న ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు మరి ఈశాన్య భాగంలో ఆ తల్లిని నిలుపుకొలుకోవడం జరిగింది. ఆ తల్లిని మరి 2023 మే 12వ తారీఖు నాడు అమ్మవారిని నిలుపుకోవాలని అక్కడ గుడి కర్తలైన మరి వైకే మరి గంగన్న గారు, నాగన్న గారు, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ కలిసి ఇక్కడ గ్రామంలో ఆ మారెమ్మని నిలబెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వందలాది మంది ఈ గుడికి మరి అన్నదానం చేస్తూ ఆ మారమ్మ తల్లిని నిలువు మరి సాక్షాత్తు గద్దెరాళ్ళ మారమ్మనే వాళ్ళు తలుచుకోవడం జరుగుతుంది. ఈ మరి కోరిన కోరికల్ని వెలువేల్పుగా కొంగు బంగారంగా నిలిచిన ఈ మారమ్మ తల్లిని మరి ఇంతింతై వరుడింతై అన్నట్టుగా మరి ఎమ్మిగనూరు కర్నూలు జిల్లానే కాకుండా మరి మేము తెలంగాణ నుంచి కూడా రావడం జరిగింది. తెలంగాణ మెదకు, హైదరాబాదు, నిజామాబాదు ఆయా జిల్లాల నుంచి మరి ఇక్కడికి వచ్చి ఆ తల్లి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ గ్రామ మరి దీనికి ఏదైతే ఈ నిధుల్ని రోడ్లకు అయితేంది, వాటర్ ట్యాంక్ అయితేంది, ఇక్కడ ఇంకా అనేక సదుపాయాల్ని ఈ దేవతకు కల్పించాలని మేము ఏపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ అడుగుతున్నాం. ఎందుకంటే మరి అనేక దేవతలకు మరి వాళ్ళు ఎండోమెంట్గా ఇస్తున్నారు. మరి ఇక్కడ కూడా కొన్ని నిధులు కేటాయించాలని మేము ఏపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే రోడ్ల సదుపాయం ఇక్కడ వందలాది మంది వాళ్ళే మరి ఇంటికింత వేసుకొని, ఇంటికింత వేసుకొని కొన్ని వేల మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇది మూడో వార్షికోత్సవం. మరి గద్దెరాళ్ళ మారమ్మ అంటేనే ఇక్కడ ప్రఖ్యాతిగాంచిన తల్లి. ఆ తల్లిని వీళ్ళు కొలుచుకోవడం చాలా గొప్ప విషయం. మరి అనేక జిల్లాల నుంచి కూడా వస్తున్నారు కాబట్టి వీళ్ళు వాళ్ళకు అన్నదాన కార్యక్రమం ప్రతి నెల అమావాస్య రోజున చేస్తున్నారు కాబట్టి ఇక్కడ రోడ్ల సదుపాయము, వాటర్ సదుపాయము, విద్యుత్ సదుపాయము, మరి ఏదైతే మరి అనేక సదుపాయాలు కల్పించాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆసిగో, ఆసిగో. అక్కడ అనిసి మారి, వాసికిడుతుంగా. అక్కడ అనిసి మారి. ఎందా దింపుడికి నల్దు.
మేము ఎస్టీ వాళ్ళము. మేము 40-50 ఏళ్ళ నుంచి మేము టౌన్లో ఉండాము. మా వాళ్ళు ఒక 300 కడప ఈ శాంతినగర్లో ఉండారు. ఏ విధంగా బతికినామంటే ఆ విధంగా బతికినాము. మేము ఎవరికి చెప్పుకునే పరిస్థితి అది. మేము ఇప్పుడు మేము నిర్ణయం తీసుకున్నాం, 2020 లాక్డౌన్లో తీసుకున్నాం. 2020లో గుడి మారమ్మ, గద్దెరాళ్ళ మారమ్మ గుడి కట్టేయాలని. 22, 23కి గుడి ఓపెన్ చేసినాము, సంవత్సరంన్నరకే కట్టేసినాము. అప్పటి నుంచి మా బాలు బచ్చ అనేవాళ్ళు, పెద్ద మనుషులు కానీ 60-70 ఏళ్ళ ఉండేవాళ్ళు కూడా అందరూ బాగుండారు. దాని తరపున ఊరు కూడా, ఎమ్మిగనూరు కూడా 34 వార్డులు కూడా సహకరించింది. వాళ్ళు కూడా బాగా సాయం చేసినారు. వాళ్ళు కూడా భక్తులు బాగా వస్తున్నారు. ఈ లాస్ట్ కాలనీకి ఈ జనం వస్తున్నారంటే ఆ మారమ్మవ్వ దయ వల్ల, ఆ మారమ్మవ్వ దయ వల్ల మాకి ప్రతి మూడేళ్ళకి ఒకసారి జరగడం అవుతుంది ఇప్పటి నుంచి. అప్పటి వరకైనా కానీ ఇదే జనమే ఇంకా ఇంతకు పెంచిన జనం రావాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. అందరూ బాగుండాలా, ఈ ఊరు బాగుండాలని కోరుకుంటున్నాము. అంతే. నా పేరు వైజే నాగన్న, సన్ ఆఫ్ చిన్న సుంకన్న. నాది ఎమ్మిగనూరు.
రెండు పంగనింగల కింద తల్లారిందని మంచి కాదు, రెండు పంగనింగలు. ఇలా చరణం.
తల్లి దివ్య చరితాన్ని విన్న వారికెల్లా దీవించి మారెమ్మ దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా.
ఎప్పుడొస్తావమ్మా?
విన్నా మీకు బాధలు తొలగునమ్మా మాయమ్మ. భారతదేశాన ఆంధ్ర రాష్ట్రంలోన కృష్ణా జిల్లాలోన తిరువూరు మండలం పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. చల్లని మనసు ఉన్న ఆ తల్లి.
జై దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. ఏయ్ ఎల్లమ్మ సాయి నీకు పూజలెన్నో చేసే ఘనమైన బోనం తీసే.
రోజు శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారెమ్మ దేవి దేవర మహోత్సవం జరుగుతుంది. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు తీరిన దానికి కాబట్టి వచ్చి వెళ్తున్నారు. ఇక్కడికి ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి అయ్యి మూడో సంవత్సరంలో అడుగుపెట్టింది అమ్మగారు. ఫస్ట్ 12వ తారీఖు అమ్మవారి పుట్టినరోజు, మే 12వ తారీఖు. ఆ రోజే మనం విగ్రహ ప్రతిష్ఠ చేశాము 2023లో. అప్పటి నుండి 23, 24, 25 ప్రతి సంవత్సరం చేశాము. ఇప్పటికి అయిపోయింది. మరి గద్వాల, దేవనకొండ మండలం గద్వాలలో జరిగే జాతర అయిన తర్వాత మూడో వారం ఇక్కడ జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలు పూర్తయి 3 సంవత్సరాలు పడిన తర్వాత దేవర అవుతుంది. ఎమ్మిగనూరు టౌన్కి ఈశాన్య భాగంలో ఉంది కాబట్టి ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరూ బాగుండాలని ఆ భగవంతుని మా గద్రాల మారమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా టౌన్లో ప్రజలకు ఏ కష్టం రారాదు, ఆ అమ్మ ఆ కోరికలు తీరుస్తుందని నాకు ముక్కోడిగా నమ్మకం ఉంది నాకు. కాబట్టి వచ్చిన భక్తులు చూస్తున్నారు, ఎంతమంది మీరే చూస్తున్నారు.
ఎవరిని పిలలేదు, ఎవరిని రానలేదు. మైక్ పెట్టాము, 5 రోజులు న్యూస్ పెట్టాము, దానికే వచ్చేసిన జనము. ప్రతి అమాస 1000 మంది పైగా వచ్చి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పవిత్రమైనగా అక్కడ ఉందో లేదో కానీ ఇక్కడ మాత్రం స్టార్ట్ చేస్తూనే ఉంది గద్దెరాళ్ళ మారమ్మ తల్లి. కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతుంది. కాబట్టి అందరూ వచ్చి ఆ అమ్మకు మొక్కు తీర్చుకొని అందరూ బాగుండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు వైకే గంగన్న, మాజీ కౌన్సిలర్. నా భార్య మా వైకే మారెక్క, మాజీ కౌన్సిలర్.
దండాలు బాపు తల్లు. దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లో. ఏయ్ ఎల్లమ్మ సాయి నీకు పూజలెన్నో చేసే ఘనమైన బోనం తీసి. ఏయ్ దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. ఏయ్ ఎల్లమ్మ సాయి నీకు పూజలెన్నో చేసే ఘనమైన బోనం తీసి. ఏయ్ దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. ఏయ్ ఎల్లమ్మ సాయి నీకు పూజలెన్నో చేసే ఘనమైన బోనం తీసి. ఏయ్ దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. దండు మారెమ్మ దండాలు నీకు తల్లో గండాలు బాపు తల్లు. ఏయ్ ఎల్లమ్మ సాయి నీకు పూజలెన్నో చేసే ఘనమైన బోనం తీసి.
తల్లి దివ్య చరితాన్ని విన్న వారికెల్లా దీవించి మారెమ్మ దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా.
ఎప్పుడు వస్తావమ్మా?
భారతదేశాన ఆంధ్ర రాష్ట్రంలోన కృష్ణా జిల్లాలోన తిరువూరు మండలం పుట్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుట్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుట్రాల గ్రామాన వెలసింది మారమ్మ. చల్లని మనసు ఉన్న తల్లి దివ్య చరితాన్ని విన్న వారికెల్లా దీవించి మారమ్మ దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దీవెన పెట్టి తోడు నీడై ఉండు. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా.
ఎప్పుడు వస్తావమ్మా?
భారతదేశాన ఆంధ్ర రాష్ట్రంలోన కృష్ణా జిల్లాలోన తిరువూరు మండలం పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ, పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. చల్లని మనసు ఉన్న ఆ తల్లి, తల్లి దివ్య చరితాన్ని విన్న వారికెల్లా దీవించి మారమ్మ దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దీవెనార్తి పెట్టి తోడు నీడై ఉండు. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. దయగల్ల మారెమ్మ చరితము విన్నవారు ధన్యులే ఓయమ్మ. భక్తి శ్రద్ధతో విన్నా మీకు బాధలు తొలగునమ్మా.
ఎప్పుడొస్తావమ్మా?
భారతదేశాన ఆంధ్ర రాష్ట్రంలోన కృష్ణా జిల్లాలోన తిరువూరు మండలం పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ, పుప్రాల గ్రామాన వెలసింది మారమ్మ. చల్లని మనసు ఉన్న ఆ తల్లి.
అట్టే, అట్టే, అట్టే. కియాంగ్ లై, నాంగో.
భగవాన్ సింగ్ గుడిలో చూసావు కదా, వాళ్ళ ఇంటి ఎదురుగా మా ఇల్లు. బసవన్ కట్ట రాములమ్మ మీ చెట్టులో నాకు మీరు లాస్ట్ ఇంట్లో ఉంటారు. బాడికి.
నిలుపుగంగ. అట్టేరి ఇది ఎచ్చుకొని నిలుపుగంగ. హంగ మున్నుకాంగ, ఎందుకు నిలుపుగంగ? హంగ అచ్చేరు మున్నుకాంగ.
బయట కూర్చొని పదం పాడతావా?